నోటిఫికేషన్ ద్వారా వాటిని ఇవ్వనీయకుండా ఆపి అందరికీ ప్రజలకు అందనీయకుండా చేశారు. సరే, పోనీ ఈ ప్రభుత్వం వచ్చేస్తుంటే ఈ ప్రభుత్వం వచ్చి కూడా చేయలేదు, సంవత్సరం అయిపోయింది, రెండో సంవత్సరంలో అడుగేటేస్తున్నాం. ఆ ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఇస్తారా ఇవ్వరా? ఇస్తే ఎప్పటి నుంచి ఇస్తారు? ఇస్తే ఆ విధానం ఏంటి? ఇప్పటికైనా చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నదని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను. ఓకే,
సార్, అయితే ఈరోజు మద్యం దీనికి సంబంధించి మాట్లాడుతూ నేను కొన్ని విషయాలు సిట్టుకి చెప్పాను, అవసరమైతే మరికొన్ని విషయాలు కూడా చెప్తాను అని చెప్పి విజయసాయి రెడ్డి ఈరోజు చెప్పడం జరిగింది సార్.
ఎప్పుడు
ఈరోజు ఆయన ప్రెస్ నోట్ ట్వీట్లో ఒకటి రిలీజ్ చేశారు.
నాకు తెలిసి అది ఆ ట్వీట్ కరెక్ట్ కాదు. ఆయన చెప్పుకుంటే చెప్పుకోవచ్చు కానీ తప్ప ఆయన మళ్ళీ ఇంకో ట్వీట్లో ఇచ్చాడు, ఇది నేను ఇచ్చింది కాదు, ఇది అబద్ధం అని చెప్పి ఆయన ఇంకో ట్వీట్లో కూడా నేను చదివాను, నాకు గుర్తు ఇవ్వాలి. ఆయన ఇది ఇచ్చింది అదే వాస్తవం కాదు, అబద్ధం అని చెప్పి.